నందమూరి తారక రామారావు గారు చైతన్య రథాన్ని ఎక్కి ఈ రాష్ట్రాన్ని మొత్తం ఆ చివర నుంచి ఈ చివరకి ఉర్రు తొలగిస్తూ ఆయన చైతన్యపరుస్తూ సాగించినటువంటి యాత్ర ఈ తరం మర్చిపోవచ్చు ఈ తరానికి గుర్తు లేకపోవచ్చు ఈ తరం ఆయన కోసం వేలాది మందిగా జనం రోడ్డు మీద రెయిన్ కాపలా ఉన్నటువంటి రోజులు ఆయన మాట్లాడినటువంటి ప్రసంగాలని గుర్తు చేయడానికి చైతన్య యాత్రకు సంబంధించినటువంటి చైతన్య యాత్రలో ఆయన చేసిన ప్రసంగాలన్నింటినీ ఒక పుస్తకంగా ఆవిష్కరిస్తూ ఆయన శాసనసభలో మాట్లాడినటువంటి ప్రసంగాలన్నింటినీ మరో పుస్తకాన్ని పుస్తక రూపంలో తీసుకొచ్చి ఆయన వ్యక్తిత్వం మీద పలువురు మాట్లాడినటువంటి మాటల్ని శకపురుషుడి పేరుతో మరొక పుస్తకాన్ని తీసుకొచ్చి ఆయన సినిమాల్లో ఇచ్చినటువంటి ఇంటర్ ఇంటర్వ్యూలన్నింటినీ కోడీకరించి తారక రాముడు అనే పేరుతో మరో పుస్తకాన్ని తీసుకొచ్చేదానికి ఎంతో కృషి చేసినటువంటి వ్యక్తి నందమూరి తారక రామారావు గారి సిద్ధాంతాలని ముందుకు తీసుకెళ్లడానికి ఆయన పేరుతో ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టినటువంటి వ్యక్తి శ్రీ టిడి జనార్దన్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం సభకు నమస్కారం అన్న ఎన్టీఆర్ నందమూరి తారక రామారావు గారు అనగానే ప్రజలందరిలో ఒక ఉత్సాహం ఒక స్ఫూర్తి అన్న ఎన్టీ రామారావు గారు ఆ రోజు నాకు రాజకీయ జన్మనిస్తే ఈరోజు నేను ఇంతటోనై మీ ముందు మాట్లాడే అవకాశం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు వారిద్దరికీ నా జీవితాంతం రుణపడి ఉంటానని అందుకోసమే వారి యొక్క సమాజానికి వారిద్దరూ సూర్య చంద్రుల్లా తెలుగు జాతికి తెలుగు రాష్ట్రానికి రెండు కళ్ళలా చేసినటువంటి సేవలని భావితరాలకి భావజాలాన్ని అందజేయాలనే ఈ కార్యక్రమాలన్నీ చేస్తా ఉన్నాను ఇప్పుడే కేశవ్ గారు చెప్పినట్టు ఎన్టీ రామారావు గారి చరిత్ర ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఎందుకంటే రామారావు గారు ఆనాడు రామాయణం మహాభారతం ఎలా అయితే ఇప్పటికీ పిల్లలకి మనం తెలియజేస్తూ ఉంటామో అలానే అన్నగారి భావజాలం కూడా భావితరాలకు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది అట్లాంటిది ఆయన యొక్క చరిత్ర మనం తెలుసుకోవాలంటే ఒకటి సినిమా రెండు రాజకీయాలు సినిమాల్లో ప్రపంచ నటుల్లో మేటి నటుడు ఎన్టీ రామారావు గారు బహుశా సృష్టి వచ్చిన తర్వాతగానే మీరు చూసుకోండి ఏ దేశంలో కానీ ఏ భాషలో కానీ రామారావు గారిలాగా వైవిధ్యంగా నటించినటువంటి నటుడు లేడు ఎందుకంటే ఆయన పౌరాణికాల్లో నటించాడు సాంఘికాల్లో నటించాడు జానపదాల్లో చారిత్రకం అన్ని పాత్రలు అది కాక నాయక పాత్ర ప్రతి నాయక పాత్ర దర్శకత్వం నిర్మాత ఇన్ని పాత్రలు ఒకే ఒక్క నటుడు చేసినటువంటిది ఆయనే అందుకే ఆయన ప్రపంచంలో మేటి అని అంటున్నాం మనం అంతేకాదు ఆయన సినిమాల్లో ఉన్నంత వరకు సినిమాల్లో ఆయన పోషించిన పాత్రలన్నీ సమాజంలో మీరందరూ ఎన్ని వర్గాలు ఉన్నాయో వాళ్ళందరినీ ప్రతిబింబించే విధంగా పోషించారు అందుకే తెలుగు ప్రజల గుండెల్లో ఉన్నాడు శ్రీ రామారావు గారు రామారావు గారు సినీ జీవితంలో ఉన్నంత వరకు క్రమశిక్షణతో పెద్ద ఆయన వస్తున్నాడు షూటింగ్ కంటే ఎవరైనా టైంకి వచ్చేవాళ్ళు నిర్మాతలకి సహకరించేవాడు నిర్మాతలందరినీ గౌరవించేవాడు నిర్మాతగా ఉండి ఒక సీనియర్ యాక్టర్లు ఎవరైనా షూటింగ్కి వస్తే వారిని నంపటం ఆనవాయితీ అక్కినేని నాగేశ్వరరావు గారు చాణక్య చంద్రగుప్తులో నటిస్తే బ్రదర్ మీరు ఎయిర్పోర్ట్కి రానవసరం లేదు రేపు మార్నింగ్ ఆచారాలు వద్దు మన ఇద్దరి మధ్య అంటే తెల్లవారుజా ఉన్న క్రమశిక్షణతో ఆయన సాంప్రదాయాల్ని గౌరవించి ఎయిర్పోర్ట్కి వెళ్ళి సాగ స్వాగనంపి వచ్చినటువంటి మనిషి ఎన్టీ రామారావు గారు అంతేకాదు సినిమాల్లో నిర్మాతలకి ఖర్చు పొదుపుగా ఉండాలని ఆయన తీసుకునే రెమ్యునరేషన్ కూడా ఈ కాలంలాగా పెద్దగా పెంచేవాడు కాదు ఇంకోటి సినిమాల్లో నటించే టైంలో ఆయనకి నాలుగు సార్లు చేయి ఫ్రాక్చర్ అయింది కొన్ని ఆసక్తికరమైనటువంటి విషయాలు మాత్రమే మీకు తెలియజేస్తాను చరిత్ర చెప్పాలంటే చాలా ఉంది కనుక నాలుగు సార్లు ఫ్రాక్చర్ అయితే ఆయన నాలుగోసారి ఒక సినిమా షూటింగ్ సందర్భంలో ఫ్రాక్చర్ అయింది మళ్ళా మన పుత్తూరు కట్టు కడతాడు ఆయన బేతాళరాజు గారు ఆయన్ని పిలిస్తే ఏమండి మీరు బయట తిరగొద్దంటే తిరిగారేంటండి అన్నగారంటే లేదు తప్పనిసరి అయి వెళ్ళాను అన్నాడు అప్పుడు రాజు గారు కట్టు కట్టాలంటే మూడు సార్లు అయింది ఇప్పుడు దీన్ని మళ్ళా పగ ఎరగొట్టాలన్నాడు ఇరగ్గొట్టాలంటే చేయి ఎట్లా పెట్టి కానివ్వండి మీ పని అన్నాడు ఆయన కట్ పని కట్టేస్తే రెండు ముక్కలైంది మళ్ళా కట్టు కట్టారు కట్టు కట్టిన తర్వాత నాలుగు రోజులకే మళ్ళా షూటింగ్కి బయలుదేరాడు నిర్మాత అడిగాడు ఏమండి ఈ చేయితో ఎలా వద్దని లేదు బ్రదర్ నేను షాల్ కప్పుకుంటాను మీరు ఒక్క చేత్తోనే ఫైటింగ్ చేస్తా ఫైటింగ్ సీన్ చేసినటువంటి ధీరోదాత్తుడు మన అన్నయ్య రామారావు గారు మీరు ఒక సినిమాలో చూసుంటారు ఆ సినిమాలో ఆ విధంగా నటన చేసి పట్టుదలకి మార్పేరు అంతేకాదు ఆయన రాజకీయాల్లోకి వచ్చాడు ఏ టైంలో వచ్చాడు పెద్ద ఎత్తున ఆయనకి రెండో ఇన్నింగ్ స్టార్ట్ అయ్యి వేటగాడు రా రాముడు నా దేశం బబ్బులి పులి ఈ విధంగా జరుగుతూ పెద్ద ఎత్తున రెమ్యునరేషన్ వచ్చే రోజుల్లో సహజంగా నటులందరూ కూడా సినీ కెరీర్ అయిన తర్వాత వస్తారు కానీ ఆయన ప్రజలను అరవై ఏళ్ళు ఆశీర్వదించారు ఆయన వారు నాకు ఇచ్చినటువంటి సేవలకి నేను వాళ్ళ రుణం తీర్చుకోవాలని చెప్పేసి రాజకీయాల్లోకి వచ్చాడు రాజకీయాల్లోకి రావటమే తనం అప్పటి వరకు ప్రజల్ని ఎవరు కూడా లెక్క పెట్టలేదు కానీ ఓటు బ్యాంకుగా పరిగణించారు ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పిలుస్తుంది రా కదిలి అని ప్రజలందరికీ పిలిపిచ్చినటువంటి మహానుభావుడు అంతేకాదు ప్రజలందరిలో కూడా నా తెలుగింటి ఆడపడుచులని సమాజంలో సగభాగం ఉన్న మహిళల్ని ఆహ్వానించాడు కుర్రోళ్ళందరినీ కూడా తెలుగు యువతని ఆహ్వానించాడు రాజకీయాల్లో ఒక కొత్త తరాన్ని సృష్టించాడు అప్పుడు దాకా ప్రజలు రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్ళే సంస్కారం ఉంటే ఈయన ముప్పై ఐదు వేల కిలోమీటర్లు ఏసీ లేనటువంటి చైతన్య రథంలో రాష్ట్రం నలుమూలలా కలయ తిరిగి ప్రజలందరి సమస్యలు తెలుసుకొని ఉప్పెనలాగా ముప్పై ఐదేళ్ళు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూలదోసి కాంగ్రెస్ ఏతర ప్రభుత్వాన్ని ప్రతిష్ఠించడం జరిగింది వచ్చిందే తడవుగా ప్రజల కోసం ఏమైతే చెప్పాడో చెప్పిందంతా చేసినటువంటి మనిషి ఎన్టీ రామారావు గారు నాయకుడు ఎన్టీ రామారావు గారు చెప్పేదే చేసేవాడు చేసేదే చెప్పేవాడు అంతేకాదు ఆ క్రమంలో ఒకసారి ప్రజ విలేకరులు అడిగారు సార్ మీరు అన్ని పార్టీలకి ఢిల్లీలో హైకమాండ్ ఉంది మరి మీరేగా హైకమాండ్ అంటే కాదు నాకు ప్రజలే హైకమాండ్ అని చెప్పాడు మీది మరి కమ్యూనిస్టులు కమ్యూనిజం ఉంది సోషలిజం ఉంది క్యాపిటలిజం ఉంది మరి మీరు వచ్చి కొత్తగా ప్రజలకు చేసేది ఏంటని అడిగారు నాది మానవతావాదం బ్రదర్ నీ కమ్యూనిజం అయినా కా సోషలిజం అయినా క్యాపిటలిజం అయినా ప్రజల మానవాళి బాగుకే కదా పనిచేసేది నేను దానికోసం పనిచేస్తానని చెప్పి కట్టుబడి చివరి వరకు పనిచేశాడు ఆయన ఆ రోజు కిలోరీ బియ్యం రెండు రూపాయలు ఇస్తే ఏమనుకున్నారు ఏ రామారావు గారికి పాలన తెలియదు అన్నారు కానీ ఈ రోజుకి ప్రపంచ దేశాలన్నీ కూడా మొట్టమొదటి సమావేశం అయితే అధినేతలు అందరూ ఆహార భద్రత ఆహార భద్రత ఫుడ్ సెక్యూరిటీ అని మాట్లాడుతుంటారు ఆ ఫుడ్ సెక్యూరిటీ ఆహార భద్రత పేదోడికి ఇచ్చిన మహానుభావుడు పేదోడు ఆకలి తీర్చిన మహానుభావుడు ఎన్టీ రామారావు గారు అవి ఈ రోజుకి ప్రపంచ దేశాలు అమలు చేస్తున్నాయి భారతదేశ ప్రభుత్వాలు ఎన్ని రాష్ట్రాల ప్రభుత్వాలు అన్న ఎన్టీ రామారావు గారి భావజాల సిద్ధాంతాలనే ఇప్పటికీ అమలు చేస్తున్నారు మీరు తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే ఆ రోజున ఆయన పక్కా ఇళ్ళకు పెడితే ఈ రోజు ప్రభుత్వాలు అన్నీ చేస్తున్నాయి ఆ రోజు ఆయన పెన్షన్ పథకం పెడితే ఈ రోజున పెన్షన్ భారతదేశం అంతా అమలు చేస్తూ ఉన్నారు ఈ విధంగా అన్నగారి భావజాలం భావితరాలకి తెలియజేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది అలానే నారా చంద్రబాబు నాయుడు గారు అన్నగారు నదుల అనుసంధానం ప్రారంభిస్తే నదుల అనుసంధానాన్ని ఆయన ఈ రోజున పోలవరం బనకచెర్ల పెట్టి అన్నగారు రూపొందించిన రాయలసీమ పథకాలన్నిటికీ కూడా ఇక్కడ నీళ్లు ఇవ్వటం అలానే ఉత్తరాంధ్రకు కూడా నీళ్లు అందించే కార్యక్రమం చేస్తూ ఉన్నారు అన్నగారు చేసిన ఈ మొత్తం కార్యక్రమాలు బాబుగారు అమలు చేస్తూ ఉన్నారు ఆ రోజు అన్నగారు ఎలా అయితే ప్రజల్లోకి వెళ్ళాడో అలానే మన లోకేష్ బాబు గారు తాతకి తగ్గ మనవుడిగా తండ్రికి తగ్గ తనయుడిగా ప్రజలందరిలోనూ మూడు వేల కిలోమీటర్ల పైన పాదయాత్ర చేసి ఆ యాత్రలో గత రాక్షస ప్రభుత్వం మీద తిరుగుబాటు చేసి ప్రభుత్వాన్ని మట్టి కర్పించి ఈరోజు ప్రతి దినం ప్రజలకి భావితరాలకు ఏం చేయాలని ఆలోచిస్తూ ఉన్నాడు అందులో భాగమే నిన్న ఆరు పద ఆరు పాయింట్ల పథకం అన్నగారు ఆ రోజు ఇచ్చిన విధంగా ఈరోజు భావితరాలకు అందజేస్తూ ఉన్నారు కనుక ఒక రాజకీయ నాయకులుగా మనందరం ఒక్కటి ఆలోచించాలి మనందరం ఈ స్థాయికి వచ్చి ఇక్కడ పార్టిసిపేట్ చేస్తున్నామంటే పార్టీ మన లీడర్ మనకి ఇచ్చినటువంటి అవకాశం మనం ఇంత అయిన తర్వాత పార్టీకి మనమేం చేసాం అనేది ఆలోచించాల ఎప్పుడు పార్టీ చేసిందా నాకు చేయలేదనేది కాదు మనమేం చేయాలి ఆ విధంగా రాబోయే కాలంలో తెలుగుదేశం ప్రభుత్వం పది కాలాల పాటు ఉండే విధంగా నాయకులు కార్యకర్తలు యావని మంది కూడా కృషి చేయాలని ఈ వేదిక మీద నుంచి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా సోషల్ మీడియాలో ప్రచారం ఈరోజు ప్రధానమైనటువంటి ఆయుధం అయిపోయింది ఈ ఆయుధాన్ని మీరు ఎవ్వరు వదలొద్దు కొంతమంది ఆదమర్చినట్టున్నారు నిత్యం మీరు మనం చేసే మంచిని చెప్పండి వారు చేసే అరాచకాలని కూడా ప్రచారం చేయాలని మీ అందరినీ కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి నా నారా చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ బాబు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను నమస్కారం